Hi అండి, నమస్తే. Welcome to Akshu and Mom's Kitchen. ఈరోజు వీడియోలో తేలిగ్గా ఐదు నిమిషాల్లో చేసే టమాటా మసాలా రైస్ ఎలా చేయాలో చూద్దాం. టమాటా మసాలా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద ఉల్లిని చిన్న ముక్కలుగా కట్ చేయాలి, ఐదు టమాటాలు, రెండు పచ్చిమిర్చీలు నిలువుగా చీల్చినట్టు కట్ చేయాలి, బిర్యానీ ఆకు ఒకటి, లవంగాలు ఐదు, యాలకులు మూడు, జీడిపప్పు మీ ఇష్టం ఒక పది పదిహేను, కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం, చెక్క మూడు కానీ నాలుగు కానీ చిన్న చిన్న ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు tea spoons, garam masala half tea spoon, ధనియాల పొడి ఒక టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం అర టీ స్పూన్, ఉప్పు తగినంత, తాలింపు దినుసులు. మిక్సీ జార్లో టమాటాలు కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేయాలి. మనకి టమాటా పేస్ట్ వస్తుంది. టమాటా ముక్కలుగా కన్నా గ్రైండ్ చేసినది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్యాన్లో రెండు గరిటెల నూనె, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత ఒక పలావ్ ఆకు, నాలుగు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఐదు లవంగాలు, యాలుకలు ఒక మూడు, పోపు దినుసులు వాటిల్లో మనం ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, మినప్పప్పు ఒక టీ స్పూన్, ఇవన్నీ కలిపి వేయాలి. ఇది కొంచెం సేపు వేగనిద్దాం. బాగా వేగిన తర్వాత ఒక పది జీడిపప్పులు వేసి వేయించాలి. ఇప్పుడు ఉల్లి ముక్కలు, రెండు నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఒకసారి కలపాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు వేసి కలిపితే రుచిగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసి ఒకసారి కలుపుదాం. గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ వేసి కలపాలి. కొంచెం సిమ్లో ఉడికిద్దాం ఇది, లేకపోతే తొందరగా మాడిపోతుంది. కలుపుతూ కొంచెం సేపు కలుపుతూ కలుపుతూ ఉంటే మంచిది, మాడకుండా ఉంటుంది. ఇది ఉడికినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే లైట్గా బబుల్స్ లాగా వస్తుంది. సో మనం అందులో కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలుపుదాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే గరం మసాలా ప్యాకెట్స్లో దొరుకుతాయి, అది ఒక హాఫ్ టీ స్పూన్. ఉప్పు సరిపడినంత వేసుకుంటే చాలు.
మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అదొక టీ స్పూన్ వేసి కలుపుకుందాం. ప్రతిసారి ఏదేసినా ఒకసారి మొత్తంగా కలిపితే బాగుంటుంది. కారం ఒక అర టీ స్పూన్ వేసి ఒక నిమిషం పాటు మనం సిమ్లోనే ఉడకనిద్దాం. సిమ్లో కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. హైలో పెడితే మళ్ళీ మాడిపోతుంది. సో ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడకనిద్దాం. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనకి ఆల్రెడీ కుక్కర్లో కానీ లేకపోతే విడిగా కానీ ఉడకపెట్టిన why boiled white rice ఉంటుంది కదా, ఆ వైట్ రైస్ వేసి ఈ మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు అంతా బాగా కలిసిపోయింది కదా, పైన కొత్తిమీర జల్లుకోవాలి. కొత్తిమీర ఒక ఎక్స్ట్రా అడిషనల్ టేస్ట్ అనమాట. అది ప్రతి కూరలో మనకి అత్యవసరం అన్నమాట. ఈ కొత్తిమీర లేకపోతే దాని టేస్టే వేరు. కొత్తిమీర అనేది కంపల్సరీ ఉండాలి అన్నిట్లో. ఇది ఒకసారి మొత్తంగా కలిపి సర్వ్ చేస్తే సరి. ఎంతో టేస్టీగా మన టమాటో మసాలా రైస్ రెడీ అయిపోయిందండి. ఇందులో పెరుగు పచ్చడి వేసుకొని తింటే మజాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ప్లీజ్. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you. Thank you for watching and for your support.